రండి, వినండి, రక్షణ పొందండి. VISWASAPURI DYANA KEDRAM వారు నిర్వహిస్తున్న ఏడవ మహా THAILABHISHEKA ప్రార్థన ఈ నెల అనగా ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు. గడిచిన ఆరు తైలాభిషేక ప్రార్థనలో అనేక మంది పాల్గొని వారి యొక్క శోధక బంధకాల నుండి విడుదలను పొందారు. కనుక మీరు కూడా మీ యొక్క సమస్యల నిమిత్తము మరియు కుటుంబ అభివృద్ధి కోసం ప్రార్థనలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మరియు మీతో పాటు అనేక మంది విశ్వాసులను నడిపిస్తారని ఆశిస్తున్నాం. ఈ ప్రార్థన ముఖ్య ఉద్దేశం సాతాను శక్తులతో బాధపడుతున్న వారి కోసం, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, సంతానం లేక బాధపడుతున్న వారి కోసం, కోర్టు సమస్యలు, ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్న వారి కోసం, అనేక సాధక బంధకాల నుండి విడుదల పొందాలని ప్రత్యేకంగా ప్రార్థనలు నిర్వహించబడును. ఈ ప్రార్థనలు నడిపిస్తున్న వారు ఫాదర్ దగాని జేవియర్ ఎంఎఫ్, స్వస్థత వరం కలిగిన యాజకులు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు ప్రొవిన్షియల్ సుపీరియర్, ఎంఎఫ్ గురువులు, vrc విశ్వాసులు, వాలంటీర్లు, సంఘ పెద్దలు. ముఖ్య గమనిక, ఈ ప్రార్థనలో ఏలూరులోని ప్రముఖ డాక్టర్ల చేత బీపీ, షుగర్, ఈసీజీ మొదలగు పరీక్షలు నిర్వహించి తగిన సూచనలు, సలహాలు చెప్పబడును. మా అడ్రస్ VISWASAPURI DYANA KEDRAM, సుందరి కాలనీ, కాలువగట్టు, కొత్తూరు జూట్ మిల్ వెనుక, ఏలూరు. మా phone number seven four one six three five nine five nine seven మరియు nine double five three double one double six four nine. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారికి ఉచిత భోజనం మరియు వసతి కల్పించబడును. Thank you. Praise the Lord.